పోలవరం ప్రాజెక్టులో డిజైన్ల రూపకల్పన, ఆమోదం ఇక నుంచి విదేశీ నైపుణ్యంతోనే సాగుతాయి. గతంలో పోలవరం డిజైన్లు ఆమోదించేందుకు కేంద్ర జల సంఘం డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానెల్ను ఏర్పాటు చేసింది. ప్రాజెక్టు డిజైన్లను త్వరగా ఆమోదించేందుకు 2014 నుంచి 2019 మధ్య కేంద్రంతో చంద్రబాబు ప్రభుత్వ సంప్రదింపుల ఫలితంగా ఈ ఏర్పాటు జరిగింది. ప్రస్తుతం డీడీఆర్పీ స్థానంలో కేంద్ర జల సంఘం కొత్త ఏర్పాటు చేసింది. జగన్ హయాంలో పోలవరం పనులు నెలల తరబడి నిలిచిపోవడంతో ఎదురైన సవాళ్ల పరిష్కారం పెద్ద తలనొప్పిగా మారింది. దాంతో ఈ ప్రాజెక్టుకు విదేశీ నిపుణుల సహకారం తీసుకోవాలని నిర్ణయించారు. పోలవరం పనులను మేఘా స్తంభం చేపట్టింది. ఆ సంస్థ తరపున డిజైనింగ్ కన్సల్టెన్సీ సేవలు తీసుకోవాలని పోలవరం ప్రాజెక్టు అథారిటీ నిర్దేశించింది. ఈ క్రమంలోనే ఆస్ట్రియాకు చెందిన ఆఫ్రీ కన్సల్టెన్సీని నియమించారు. మరోవైపు కేంద్ర జల సంఘం అంతర్జాతీయ స్థాయిలో టెండర్లు పిలిచి పోలవరం సవాళ్లను పరిష్కరించేందుకు విదేశీ నిపుణుల బృందాన్ని నియమించింది. ఇప్పటికే రెండుసార్లు ఆ బృందం పోలవరం ప్రాజెక్టును సందర్శించి కీలక సిఫార్సులు చేసింది. వారి పరిపాలన, అధ్యయనాల తర్వాత పోలవరంలో ఎలా ముందుకు సాగాలో నిర్ణయాలు వెలువడ్డాయి. ఆ క్రమంలో తాజా డిజైన్లు ఆమోదించేందుకు వారి నైపుణ్యాన్ని ఉపయోగించుకోబోతున్నారు. ప్రస్తుతం పోలవరంలో ఆఫ్రీ సంస్థ కొత్త డయాఫ్రమ్ వాల్, ప్రధాన డ్యాం డిజైన్లు రూపొందిస్తోంది. ఇప్పటికే కొత్త డయాఫ్రమ్ వాల్ డిజైన్లను తాజా వర్క్షాప్తో విదేశీ నిపుణులు ఆమోదించారు. ఆఫ్రీ సంస్థ డిజైన్లు రూపొందించి పోలవరం అధికారులకు సమర్పిస్తుంది. దీనికి ముందే పోలవరంతో చేసిన అధ్యయనాల పరిశీలనలు, ఇతర అంశాలపై ఎప్పటికప్పుడు విదేశీ నిపుణుల బృందంతో చర్చిస్తారు. ఆ చర్చల తర్వాతే డిజైన్లు ఓ కొలిక్కి వస్తాయి. పోలవరం అథారిటీ ద్వారా విదేశీ నిపుణులకు ఆ డిజైన్లు సమర్పిస్తారు. వారు వీటిని ఆమోదిస్తారు. తర్వాత కేంద్ర జలసంఘం నిపుణుల వద్దకు అవి చేరతాయి. వాటిని కేంద్ర జలసంఘ నిపుణులు పరిశీలించి తది అనుమతులు ఇస్తారు. ఆ ప్రకారమే నిర్మాణ పనులు చేపట్టాలి. ఆలస్యం కాకుండా ఉండేందుకు ఆన్లైన్లోనూ సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించారు.